నా ప్రాణం నీవే సఖియా episode 53. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈవినింగ్ 5 అవుతుండగా ఆనుకి మెలకువ వస్తుంది. లేచి హాల్లోకి రాగానే వర్ష ఏదో దీర్ఘంగా ఆలోచిస్తూ ఉండటం చూసి వర్ష పక్కన కూర్చుని వర్ష అని పిలవగానే అను పిలుపుకి వర్ష తన ఆలోచన నుండి బయటకొచ్చి అను వైపు చూస్తూ లేచావా అని చిన్నగా స్మైల్ ఇస్తుంటే, ఎప్పుడొచ్చారు మీరు? మార్నింగ్ మిమ్మల్ని షాపింగ్ మాల్లో చూసినప్పుడు ఎంత భయమేసిందో తెలుసా? అసలు ఆ టైంలో అక్కడ రామ్ని చూడగానే చాలా టెన్షన్ వచ్చేసింది. నందు ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే అని అను కొంచెం భయంగా అంటుంటే నాకు కూడా రామ్ చెప్పగానే చాలా టెన్షన్గా అనిపించిందను. కానీ విచిత్రం ఏంటంటే రామ్ నిన్ను గుర్తుపట్టకపోవడం, అదే నాకు అర్థం కాలేదు. తర్వాత ప్రేమ్ సార్ చెప్పారు నువ్వు వేరే డ్రెస్లో ఉన్నావని. నువ్వు వేరే డ్రెస్లో ఉంటే రామ్ నిన్ను గుర్తుపట్టకపోవడం ఏంటి అని వర్ష అర్థం కాక అడుగుతుంటే, అదే అడుగుతున్నావా, సరిపోయింది. నేను ఎంత వద్దు అని చెప్తున్నా నందు వినకుండా లెహంగా మోడల్లో ఉన్న డ్రెస్ తీసుకుని వేసుకోమని ఒకటే ఫోర్స్ చేశాడు. ఇంకా తప్పక ఆ లెహంగా వేసుకోవాల్సి వచ్చింది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా నేను అటువంటి డ్రెస్సెస్ వేసుకోలేదు కదా. నిజం చెప్పనా, ఆ డ్రెస్లో నాకు నేనే కొత్తగా కనిపించాను. నిజంగా నువ్వు చూసినా నన్ను గుర్తుపట్టకపోయేదానివేమో అని అను అంటుంటే, అవునా, రీజన్ ఇదా, పోనీలే, ప్రేమ్ సార్ నిన్ను డ్రెస్ చేంజ్ చేసుకోమనడం, అదే టైంకి మేము రావడం కరెక్ట్గా సరిపోయింది. లేకపోతే రామ్ కానీ నిన్ను ప్రేమ్ సార్ని ఒకే చోట చూసి ఉంటే చాలా ప్రాబ్లం అయి ఉండేది. పాపం రామ్ చాలా బాధపడుతున్నాడు, తనతో మాట్లాడాను అని వర్ష చెప్పగానే, తనపై నాకు ఎటువంటి కోపం లేదు వర్ష, కానీ ఎందుకో ఇంతకాలం తను నన్ను ఫ్రెండ్గా కాకుండా వేరే విధంగా చూశాడేమోనని మనసులో చిన్న బాధ అంతే. సర్లే నేను నార్మల్గానే మాట్లాడతాను అని వర్షతో చెప్పగానే వర్ష చిన్నగా స్మైల్ ఇస్తుంది. ఇంతలో అనుకి ప్రేమ్ చెప్పింది గుర్తుకొస్తుంది. అవును, వర్షాని అసలు ఈ ప్రేమ గురించి, ఈ ప్రేమ అంటే ఏంటో అడిగితే బాగుంటుందేమో. అమ్మో వద్దు, ఇప్పుడు కానీ అడిగానంటే అనవసరంగా నాకు రామ్పై ఫీలింగ్స్ ఉన్నాయేమో అని వర్ష తప్పుగా అనుకుంటే, నేను రామ్ గురించి అడుగుతున్నానని తను అనుకుని ఏదో ఒక సందర్భంలో వైజాగ్ వెళ్ళిన తర్వాత రామ్కి ఇలా నేను ప్రేమ గురించి అడిగానని చెప్తే తను అనవసరంగా నాపై హోప్స్ పెంచుకుంటాడు. ఎలాగో నందు నాకు ఏదడిగినా చెప్తానని చెప్పాడు కదా, ఇంకెందుకు? ఎలాగో ఈవినింగ్ అయిపోయింది, ఇంకా కొన్ని గంటలే ఉంది. మళ్ళీ వర్షతో ఈ విషయం గురించి మాట్లాడి అనవసరంగా తనకి లేనిపోని డౌట్స్ క్రియేట్ చేయడం ఎందుకు అని అను ఆలోచిస్తూ ఉండగా వర్ష అను అని పిలవగానే అను వర్ష వైపు చూస్తుంది. ఏమైంది, సడన్గా ఏదో ఆలోచనలోకి వెళ్ళిపోయావని వర్ష అడుగుతుంటే, అలాంటిదేమీ లేదు. ఇంతకీ మీ ఫ్లైట్ ఎన్నింటికి, ఎప్పుడు స్టార్ట్ అవ్వాలి అని అడగగానే ఫ్లైట్ 8కి అను, మేము ఇంకొక 1 అవర్లో స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ నుండి ఎయిర్పోర్ట్కి 1 అవర్ టైం పడుతుంది, ట్రాఫిక్ ఉంటుంది కదా, మళ్ళీ అక్కడి నుండి ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత బోర్డింగ్ పాస్ ఇవన్నీ తీసుకోవాలి కదా అని వర్ష చెప్పగానే, ఫస్ట్ టైం కదా మనం ఫ్లైట్ ఎక్కడం, ఎలా అనిపిస్తుంది నీకు అని అను చాలా ఎగ్జైట్ అవుతూ అడుగుతుంటే, నాకైతే చాలా టెన్షన్గా ఉంది, కానీ రామున్నాడు కదా అందుకే కొంచెం రిలీఫ్గా ఉంది. మరి నీకు అని వర్ష అనుని అడగగానే, నాకు కూడా ఫస్ట్ టైం నందు చెప్పగానే చాలా భయం వేసింది, కానీ నందు నా పక్కనే ఉంటాడు కదా అందుకే నాకు కూడా ఇప్పుడు భయం లేదు అని అను నవ్వుతూ అంటుంటే, సర్లే ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకోవాలి, మళ్ళీ రామ్ వస్తాడు అని వర్ష అనుని తీసుకుని లగేజ్ ప్యాక్ చేయడంలో బిజీ అయిపోతుంది. అలాగే అను లేచింది అని రామ్కి మెసేజ్ కూడా చేస్తుంది. ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకున్న తర్వాత వర్ష రెడీ అయ్యి అను వర్ష ఇద్దరు కూడా హాల్లో కూర్చుంటారు రామ్ గురించి. రామ్ రెడీ అయ్యి తన లగేజ్ బ్యాగ్ తీసుకుని వర్ష వాళ్ళ ఫ్లాట్ లోపలికి వచ్చేసరికి అను వర్ష ఇద్దరు కూడా హాల్లో కూర్చుని ఉంటారు. రామ్ ఎదురుగా ఉన్న అనుని చూస్తూ అలాగే నుంచుంటాడు. మొదట రామ్ని చూడగానే అనుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. తర్వాత వర్ష చెప్పింది గుర్తుకొచ్చి సోఫాలో నుండి లేచి రామ్ దగ్గరికొచ్చి, హ్యాపీ జర్నీ రామ్, వర్ష జాగ్రత్త, నీ గురించి నాకు తెలుసు, నువ్వు ప్రతి ఒక్కరిపైన చాలా కేరింగ్ తీసుకుంటావని. కానీ వర్ష వైజాగ్ వెళ్ళడం మొదటిసారి కదా, తనని జాగ్రత్తగా చూసుకో అని అను చెప్పగానే, తప్పకుండా అను, వర్షాని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, కానీ నా భయం నీ గురించి. ఇప్పటి వరకు నీ పేరెంట్స్ లేదా మేము లేకుండా నువ్వు ఏ రోజు కూడా ఎక్కడికి వెళ్ళలేదు.
కానీ ఫస్ట్ టైం వేరే స్టేట్కి వెళ్తున్నావు, అది కూడా కొత్త వాళ్ళతో, అందుకే కొంచెం భయంగా ఉంది. నీకక్కడ ఏది అవసరమైనా ప్లీజ్ వెంటనే నాకు కాల్ చేయను. మార్నింగ్ జరిగిన దాని గురించి ఆలోచించి నాతో మాట్లాడకుండా ఉండకు. నేను వైజాగ్లో ఉన్న నా ఆలోచన మొత్తం నువ్వే ఉంటావు. అక్కడ నీకు ఎటువంటి ఇబ్బంది కలిగినా కూడా నాకు కానీ వర్షకి కానీ వెంటనే ఫోన్ చెయ్యి, సరేనా? జాగ్రత్తగా ఉండు అని రామ్ చెప్పగానే అను చిన్నగా నవ్వుతూ, తప్పకుండా రామ్, అయినా తేజ్ అన్నయ్య అలాగే ప్రేమ్ సార్ ఇద్దరు ఉన్నారు కదా, నువ్వు ఎక్కువ ఆలోచించకు, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అని అను చెప్పగానే రామ్ వర్ష వైపు చూస్తూ, రెడీనా వర్ష అని అడుగుతాడు. నేను రెడీ రామ్ అని వర్ష చెప్పగానే, సరే నేను ఇప్పుడే వస్తాను, ఒక 10 మినిట్స్లో స్టార్ట్ అవుదాం, ఇంకా ఏమైనా మర్చిపోతే ఇంతలో చూడు అని చెప్పి రామ్ అను వాళ్ళ ఫ్లాట్ నుండి బయటకొచ్చి ప్రేమ్ ఫ్లాటు డోర్ దగ్గర ఆగుతాడు. ఒక క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని తర్వాత ప్రేమ్ ఫ్లాటు కాలింగ్ బెల్ కొట్టగానే ప్రేమ్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఎదురుగా రామ్ని చూడగానే ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా రామ్ వైపే చూస్తాడు. ప్రేమ్ని చూడగానే రామ్ చిన్నగా నవ్వుతూ, మీతో కొంచెం మాట్లాడాలి ప్రేమ్ సార్ అని చిన్నగా అంటుంటే ప్రేమ్ లోపలికి రమ్మని చెప్పి హాల్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటాడు. రామ్ ప్రేమ్ వెనకాలే వెళ్తాడు. ప్రేమ్ రామ్ని కూర్చోమన్నట్టు సైగ చేయగానే రామ్ చైర్లో కూర్చుని కొన్ని క్షణాలు మౌనంగా ఉండిపోతాడు. కొన్ని క్షణాల తర్వాత ప్రేమ్ వైపు చూస్తూ, నిన్న జరిగిన విషయం మర్చిపోండి ప్రేమ్ సార్, మీతో అను గురించి కొంచెం మాట్లాడాలని వచ్చాను. తను నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఎంత ఇంపార్టెంట్ అనే విషయం గురించి ఇప్పుడు నేను మీకు చెప్పలేను. ఇప్పటి వరకు అను మేమెవరూ లేకుండా తను ఎక్కడికి బయటికి వెళ్ళలేదు. కానీ ఫస్ట్ టైం మీతో పాటు తను ముంబై వస్తుంది. అను గురించి మీకు కొంచెం చెప్పాలి. అను వాళ్ళది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. అయినా కూడా వాళ్ళ పేరెంట్స్ అలాగే వాళ్ళ అన్నయ్య అందరూ కూడా తనని చిన్నప్పటి నుండి చాలా ప్రేమగా గారాబంగా చూసుకున్నారు. అందుకే అనుకి బయట ప్రపంచం గురించి అంతగా తెలియదు. బయట మనుషులు ఎలా ఉంటారు, వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయనేది అంత త్వరగా అంచనా వేయలేదు. అందుకే అను ఒంటరిగా ఎక్కడికైనా వెళ్తానంటే నాకు కానీ వర్షకి కానీ చాలా భయం. మేం బెంగళూరు వచ్చి 1 ఇయర్ అవుతున్నా కూడా అను ఇప్పటి వరకు ఏ రోజు కూడా ఒంటరిగా బయటికి వెళ్ళనివ్వలేదు.
ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ముంబై చాలా బిగ్ సిటీ. అక్కడ మనుషులు ఎలా ఉంటారో కూడా మీకు తెలుసు. మీపై నమ్మకంతో నేను అనుని మీతో పాటు పంపిస్తున్నాను. అను వెళ్లకుండా ఆపడం నాకు పెద్ద పనేమీ కాదు. ఎందుకంటే అను ఒంటరిగా ముంబైకి వెళ్తుంది అని వాళ్ళ ఫాదర్కి చెప్పినా చాలు, వెంటనే అంకుల్ అను ముంబై వెళ్లకుండా ఆపేసేవాళ్ళు. కానీ అనుకి ముంబై వెళ్ళడం ఇష్టం. తన హ్యాపీనెస్ కోసం నేను ఈ విషయాన్ని అంకుల్కి చెప్పలేకపోయాను. అను హ్యాపీగా ఉండాలి, అందుకే తను ఒంటరిగా ముంబై వెళ్తాను అన్నా మొదట నో అని చెప్పినా కూడా తనని ఎక్కువ ఫోర్స్ చేయలేకపోయాను. తనని జాగ్రత్తగా చూసుకుంటారని అనుకుంటున్నాను అని రామ్ చెప్పగానే ప్రేమ్ చిన్నగా నవ్వుతూ, నీ భయం నాకు అర్థమైంది రామ్. నేను వచ్చిన దగ్గర నుండి మీ ముగ్గురి బాండింగ్ చూస్తున్నాను. అలాగే నువ్వు వాళ్లపై ఎంత కేరింగ్ చూపిస్తున్నావో కూడా చూస్తున్నాను. నువ్వు అను గురించి భయపడాల్సిన అవసరం లేదు. చెప్పాను కదా తను నా రెస్పాన్సిబిలిటీ అని. నువ్వెక్కువ అను గురించి ఆలోచించకుండా రేపు ఇవ్వాల్సిన ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ గురించి ఆలోచించు. అలాగే వర్ష, తనకు కూడా వైజాగ్ కొత్తది కాబట్టి తనని జాగ్రత్తగా చూసుకో. అనుని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. అనుని క్షేమంగా తీసుకుని వెళ్ళి అంతే క్షేమంగా తీసుకుని వస్తాను. నేను నీకు మాటిస్తున్నాను అని ప్రేమ్ చెప్పగానే, thank you Prem sir, ఇప్పుడు నాకు కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. నేను అప్పుడప్పుడు మీకు కాల్ చేయొచ్చు కదా, మీ నెంబర్ అని రామ్ చిన్నగా అంటుంటే ప్రేమ్ తన నెంబర్ని రామ్కిస్తాడు. రామ్ కూడా తన నెంబర్ని ప్రేమ్కి షేర్ చేస్తాడు. ఒకవేళ అను కాల్ లిఫ్ట్ చేయకపోతే నేను మీకు కాల్ చేస్తాను ప్రేమ్ సార్, ప్లీజ్ ఏ టైంలో అయినా లిఫ్ట్ చేయండి. ఎందుకంటే తను అక్కడ ఎలా ఉందని నాకు కొంచెం టెన్షన్గా ఉంటుంది అని రామ్ చెప్పగానే ప్రేమ్ సరే అని అంటాడు. ఇంకా మేము స్టార్ట్ అవుతున్నాం, మళ్ళీ ఫ్లైట్కి లేట్ అవుతుంది, ఆల్రెడీ క్యాబ్ బుక్ చేశాను అని రామ్ చెప్పగానే ఇంకా ప్రేమ్ సోఫాలో నుండి లేచి హ్యాపీ జర్నీ అని షేక్ హ్యాండ్ ఇవ్వగానే రామ్ ఒక క్షణం ఆశ్చర్యంగా ప్రేమ్ వైపు చూస్తాడు. తర్వాత రామ్ కూడా ప్రేమ్ చేతికి తన చేతినిచ్చి ఇంకా అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. తర్వాత రామ్ వర్షాన్ని తీసుకుని అనుకి బాయ్ చెప్పి ఫ్లాట్ నుండి బయటకు వస్తాడు. ప్రేమ్ కూడా తన ఫ్లాట్ నుండి బయటకొచ్చి ఇద్దరికి సెండ్ ఆఫ్ ఇస్తాడు. రామ్, వర్ష ఇద్దరు కూడా కిందకి వెళ్ళేసరికి క్యాబ్ రెడీగా ఉంటుంది. ఇంకా ఇద్దరు క్యాబ్ ఎక్కి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు.
రామ్ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అను ప్రేమ్ వైపు చూడగానే ఇప్పుడే లేచావా అని ప్రేమ్ అంటుంటే, లేదు నందు, ఎప్పుడో లేచాను, ఇంకా లగేజ్ ప్యాక్ చేయలేదు, మనం ఎన్నింటికి స్టార్ట్ అవుతాం, ఫ్లైట్ ఎన్నింటికి అని ప్రేమ్ని అడుగుతుంటే, మనం ఇంకొక 2 అవర్స్లో స్టార్ట్ అవ్వాలి, ఫ్లైట్ 10 o'clockకి, పద ముందు నీ లగేజ్ ప్యాక్ చేయడంలో హెల్ప్ చేస్తానని చెప్పి ప్రేమ్ వెళ్ళి లగేజ్ ప్యాక్ చేస్తాడు. ఇంకా తేజ్ కూడా రావడంతో ముగ్గురు కూడా ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతారు. మరి ఇద్దరి జంటల జర్నీ ఎలా ఉండబోతుంది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. లాంగ్ స్టోరీ ఇవ్వమని అడుగుతున్నారు, చెప్పాను కదా ఇంకా నా హెల్త్ అనేది కంప్లీట్గా సెట్ అవ్వలేదు. ఒకవేళ సెట్ అయితే తప్పకుండా కొంచెం పెద్దది స్టోరీ ఇవ్వడానికి ట్రై చేస్తాను.